రాప్తాడులో యాభై రెండు నియోజకవర్గాలకు సంబంధించిన క్రియాశీలక కార్యకర్తలు గృహసారథి దగ్గర నుంచి రీజనల్ కోఆర్డినేటర్ వరకు ఓ ప్రభంజనంలాగా రాప్తాడులో జరగబోతున్న సిద్ధం సభకు తరలి రాబోతున్న ప్రతి చిన్న పెద్ద కార్యకర్తలందరికీ స్వాగతం పలుకుతూ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారి వెంట మనందరం ఉన్నామని చెప్పడానికి ఓ సరైన వేదికగా రాప్తాడుని వాడుకోబోతున్నందుకు, ఆయనకి చెయ్యి చెయ్యి కలపబోతున్నందుకు ముందుగా రాయలసీమ జిల్లాల్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక కార్యకర్తలకు, నాయకులకు, పెద్దలకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, రీజనల్ కోఆర్డినేటర్లందరికీ శుభాకాంక్షలు చెప్తూ, ఇప్పటికే భీమిలిలో మరియు దెందులూరులో జరిగిన సభలతో తెలుగుదేశం పార్టీకి, మరి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడికి మైండ్ దొబ్బింది, మైండ్ పనిచేయటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారేమో జన ప్రభంజనంతో దూసుకెళ్తుంటే నారా చంద్రబాబు నాయుడు ఖాళీ కుర్చీలతో జనంలో పరా పరాభవం చెందుతున్నాడు. పరాభవం చెందుతున్నా సిగ్గు రావటం లేదు. డబ్బులిచ్చి, బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి, మందు బాటిళ్ళు ఇచ్చి, వాహనాలు ఏర్పాటు చేసి తీసుకొస్తున్న జనాల్ని ఎలా సభలో ఉంచుకోవాలో తెలియక ఆ ఫ్రస్ట్రేషన్ అంతా నోటికి పనిచేస్తున్నారు ఇద్దరు, చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్. మీరు రాష్ట్ర ప్రజలు, మీడియా సోదరులు, మేధావులు దయచేసి గమనించమని, ఈ సభల యొక్క తీరుతెన్నులను మీరే అధ్యయనం చేయమని కోరుతున్నాం. జగన్ గారు పెడుతున్న సిద్ధం సభకు ఒక సిద్ధాంత బలం ఉంది, సిద్ధం సభకు ఒక ఆశయం ఉంది, సిద్ధం సభకు ఒక లక్ష్యం ఉంది, సిద్ధం సభలో ఒక అంకిత భావం ఉంది, సిద్ధం సభలో ఒక ఐక్యత ఉంది. అంటే ఇప్పటికీ ఈ ఐదు సంవత్సరాలు పరిపాలించడానికి అవకాశం ఇచ్చిన ప్రజలకు, ఆ ప్రజలకు నాయకుడికి మధ్యలో అనుసంధానకర్తలుగా పనిచేసిన క్రియాశీలక కార్యకర్తలను ఎన్నికలకు సన్నద్ధం చేయటం కోసం మనందరం సిద్ధమని, అందరు కలిసికట్టుకొచ్చినా విడివిడిగా వచ్చినా పోరాటం చేయటానికి ప్రతి చిన్న కార్యకర్త దగ్గర నుంచి రీజనల్ కోఆర్డినేటర్ గారి వరకు, స్వయాన ముఖ్యమంత్రి గారి వరకు మేము సిద్ధమని ప్రకటిస్తున్నాం. దానిలో మాకు లక్ష్యం ఉంది. ఇప్పటికే ఆశీర్వదించిన ప్రజలకు చేసిన మేళ్లను ప్రచారం చేసుకోవటం కోసం ఈ సన్నాహక సభలు.
మా సిద్ధాన్ని గ్రౌండ్ లెవెల్ వరకు ప్రకటిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయాన ఆయనే వచ్చి తనకున్న బలాన్ని, సైన్యాన్ని క్రోడీకరించి ఆ సైన్యంలో సమర శంఖారావాన్ని పూరించడానికి ఆయన చేస్తున్న సిద్ధం సభలు. నువ్వు పెడుతున్న సభలు, నువ్వు తిరుగుతున్న రోజులు, నువ్వు జనంతో మాట్లాడుతున్న మాటలకు, జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్న ఉపన్యాసాలకు పొంతనే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన హామీలను నెరవేర్చాను, నేను నెరవేర్చానని మీరు నమ్మితేనే నాకు మళ్ళీ ఓటేయమని చెబుతున్నాడు. ఎంత హీరోటిక్గా ఉన్నాడండి, ఎంత హీరోయిజం ఉంది ఆ డైలాగులో, ఎంత దమ్ముండాలి ఆ విధంగా చెప్పాలంటే. అడుక్కుంటున్నాడా? కాదు, నేను మేలు చేశానని మీరు భావిస్తే నాకు ఓటేయమని చెప్పిన తొలి రాజకీయ నాయకుడు ఈ భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. అదే పదాన్ని తన కార్యకర్తలకు, తన క్రియాశీలక కార్యకర్తలకు, రేపు సైన్యానికి, రేపు బూతుల దగ్గర సమర శంఖాన్ని పూరించి మళ్ళీ ప్రజల కోసం యుద్ధం చేయబోతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు స్పృహ కల్పిస్తూ తను చేసిన మేళ్లను చెప్పుకుంటూ, ఇంకా చేయాల్సిన మేళ్ల గురించి ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ రాష్ట్ర ప్రజల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అంకిత భావాన్ని చెప్పటమే సిద్ధం సభకున్న లక్ష్యం. ఎక్కడ డీవియేషన్ లేదు. తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా విఫలమైంది, ఎన్ని హామీలు ఇచ్చింది, ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేర్చలేదు, నెరవేర్చకపోవటానికి కారణాలు ఏమిటి, దానిలో స్వయంకృతం ఉందా లేకపోతే స్వయం లాభం ఉందా, నిజంగానే పరిస్థితులు అనుకూలించలేదా అని ప్రజలు నిర్ణయం తీసుకుని రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేశారు. వారిని ముఖ్యమంత్రి చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అనే హామీలను ఇచ్చారు. ఆ హామీలలో తొంభై ఎనిమిది శాతం నెరవేర్చాడు. నెరవేర్చిందే సిద్ధం సభలో చెప్తున్నాడు. నెరవేర్చడానికి మళ్ళీ ఇంకొక అవకాశం అని చెప్పి అడుగుతున్నాడు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలవాలనే దృఢ సంకల్పంతో ఉన్నాడు. ఏముంది దాంట్లో? ఎందుకు భయపడతాడు? నువ్వేం చెప్తున్నావు? అసలు నువ్వు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే టిక్కెట్లను ఇవ్వటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీ దగ్గర అభ్యర్థులు ఉన్నారా? ఒక్కొక్క స్థానానికి ఎంతమంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు? నీది ఇంకిపోయిన చెరువు, ఇదేమో ఊట బావి. ఇక్కడ పోటీ పెరిగింది. నేను పోటీ చేస్తానంటే నేను పోటీ చేస్తానని ఆశావాహులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక యుద్ధాన్ని చేయటానికి సంకల్పించినప్పుడు తన సైన్యం ఎలా ఉండాలి, తన సైన్యము ఎలాంటి శక్తి యుక్తులు కలిగి ఉండాలనే వ్యూహరచనలో భాగంగా కొన్ని చోట్ల మార్పులు చేర్పులు చేస్తున్నారు. అది సంస్థాగతమైన ప్రతి రాజకీయ పార్టీ చేసుకునే అంశాలే. నిన్న నువ్వు పర్చూరు సభలో, అక్కడ ఇంకొల్లు సభలో నన్ను తిట్టావు, గౌరవ ఎంపీ గారు నందిగం సురేష్ గారిని తిట్టావు, కన్నం బలరామకృష్ణమూర్తి గారిని తిట్టావు, ఆమంచి కృష్ణమోహన్ని తిట్టావు.
మిగతా వాళ్ళందరినీ తిట్టావు. ఏమని తిట్టావు? ఒకరిని దోపిడీ దొంగలు, ఒక్కొక్కళ్ళేమో నువ్వేం పొడిచావో చెప్పు. ఏమండి, యువకులైన మేము స్వయం కృషితో ఎలాంటి బ్యాక్గ్రౌండ్స్ లేకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దయతో ఎదిగి వారిచ్చిన అవకాశాల్లో నుంచి పుట్టిన వాళ్ళం నేను, నందిగం సురేష్ గారు. మా నాన్నగారు, మా అమ్మగారు వారికి ఇప్పటికీ తెలియదు. కేవలం మమ్మల్ని ఒక కార్యకర్తలుగా, ఒక క్రియాశీలక కార్యకర్తలుగా, కష్టపడే మనస్తత్వం కలిగిన వాళ్ళుగా, దళిత జాతిలో పుట్టిన మా మాకు నాయకత్వం చేయగలిగే సమర్థత ఉందని వారు అనేకమైన రాజకీయ పదవులు ఇచ్చి పెంచి ఈ విధంగా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా తయారు చేశారు. మేము నీలాంటి అవకాశవాదులం కాదు చంద్రబాబు నాయుడు గారు. పిల్లనిచ్చిన మామను వెన్నుపోటు పొడిచిన చరిత్రలు మాకెవరికీ లేవు. నీ గా నీది కాని పార్టీని సొంతం చేసుకున్న చరిత్రలు మాకేమీ లేదు. మేము ఎన్ఎస్ఐ కార్యకర్త నుంచి ఎమ్మెల్యే స్థాయికి ఎదగటానికి నాకు ముప్పై నాలుగు సంవత్సరాలు పట్టింది. నీ కొడుకుకి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మంగళగిరిలో ఢమాలని ఓడిపోయాడు. ఆయన షార్ట్కట్లో ఎమ్మెల్సీని చేశావు, ఎమ్మెల్యే పోటీ చేస్తే ఓడిపోయాడు. అది నీ చరిత్ర. అంటే నీ నీ సొంత నాయకత్వం, నీ నీ కుటుంబంలో పుట్టిన నాయకుడికే బలం లేదు, నీ నీ కడుపును పుట్టినోడికి బలం లేదు, నువ్వు దత్తత తీసుకున్నవాడికి బలం లేదు. ఆయన రెండు చోట్ల ఓడిపోయాడు. కానీ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా, కనీసం జగన్మోహన్ రెడ్డి గారికి మా తల్లిదండ్రుల పేర్లు కూడా తెలియకుండా మమ్మల్ని ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా దళిత సామాజిక వర్గాల్లో నుంచి, బలహీన సామాజిక వర్గాల్లో నుంచి తీసుకొచ్చి ఈ రోజున చట్టసభల్లోకి ప్రాతినిధ్యం వహించే విధంగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఈ రోజున సుధా ఒక్క స్టెప్ ఆగు అంటే ఆనందంగా ఆగటానికి మేము ఎదురు చూస్తాం. ఎందుకో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు నువ్వు తయారు చేసుకున్న జట్టులో నీ నీ టైలర్ మేడ్ అంటే నీ నీ ఏ ఒకే తాను ముక్కల్లాగా, నీ మనస్తత్వం లాగా, నీ రాజకీయ చరిత్రలాగా, నీ రాజకీయ ప్రయాణం లాగా నీ జట్టు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏంది, ఒక హీరోలాగా సోనియా గాంధీని ఎదిరించి సొంతగా పార్టీని పెట్టుకొని నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఈ రోజున ముప్పై మూడు మంది ఎంపీలతో ఎదిగిన ఒక హీరో, ఒక హీరోయిజమైన నాయకత్వం. ఆ నాయకత్వంలో నుంచి మేము కూడా మా స్థాయిలో మేము కూడా ఏ బ్యాక్గ్రౌండ్స్ లేకుండా గల్లీల్లో ప్రజల కోసం పోరాటాలు చేసి విద్యార్థి యువజన రాజకీయాల్లో ఎదిగి సంస్థాగతంగా ఎదిగి పైకి వచ్చిన మమ్మలను ఈ రోజున జీరోలను కామెంట్ చేస్తావు. మేము ఎలా జీరోలు అవుతాం? నువ్వు జీరో, నీ కొడుకు జీరో, నీ దత్తత తీసుకున్న నీ కొడుకు జీరో, మీ ముగ్గురు జీరోలు కలిసి ఈ రోజున జట్టు కట్టారు. ఏముంది మీ చరిత్ర చెప్పడానికి? నేను అడుగుతున్నాను, మీరు ఈ రోజున రవణాసుర వదకు సిద్ధమని జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు కామెంట్ చేశారు. నేను నేనైతే ఈరోజు చెబుతున్నా, నారా వధ సిద్ధం జరగబోతుంది రేపు రాయలసీమలో, ఈరోజు రాయలసీమలో.
ఉత్తరాంధ్రలో కానీ, ఉభయ గోదావరి మరియు కృష్ణా జిల్లాలో జరిగిన సభల్లో కానీ, ఇప్పుడు రాయలసీమ జరుగుతుల్లో జరు ప్రాంతంలో జరుగుతున్న సభల్లో కానీ, ఎక్కడైనా ఎలాగైనా నువ్వు తప్పుపట్టడానికి కానీ నీ కళ్ళతో చూడటానికి నువ్వు ఓర్చుకోలేక ఒక్క అంశం లేక ఈరోజు నా ప్రేలాపనలు పొందుతున్నావు. ఏదంటే అది మాట్లాడేస్తున్నావు. మా స్వయం కృషితో ఎదిగిన నాలాంటి యువకులను పట్టుకొని ఏదంటే అది విమర్శలు చేసేస్తున్నావు. చాలా చాలా దిగజారుడు చిల్లర రాజకీయాలు మీరు మాట్లాడుతున్నారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, టిక్కెట్లు కోల్పోయి చీటీ చించేశాడు అని మా నాయకుడి గురించి మీరు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు వారి సమూహానికి, వారి పార్టీకి మరియు ప్రజలందరికీ, నా సంతనూతలపాడు నియోజకవర్గ ప్రజలకు, ఈ ఆంధ్ర రాష్ట్రం తెలుగు ప్రజలందరికీ మనవి చేస్తున్నా. నేనైనా మరి ఏ ఇతర రాజకీయ నాయకులైనా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యూహంలో నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానంలో నుండి ఆయన యొక్క జట్టులో ఓ కూర్పులో ఉద్భవిస్తాం, పుడతాం, అవకాశం వస్తుంది. అవకాశం ఆయన ఇస్తే వచ్చింది. మా రాజకీయ జీవితాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఒక బహుమానం. ఆయన ఇచ్చిన బహుమానాలలో మేము ఆయన వ్యూహాలకు తగ్గట్టుగా పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. అనేక మార్లు ప్రకటించాం. కార్యకర్తగా పనిచేయటానికన్నా మించిన పదవి, అంతకన్నా తృప్తి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీలో, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో అంతకన్నా ఏముంటుందండి? నీలాంటి వాడి దగ్గర ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా ఉండటం కన్నా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఓ కార్యకర్తగా ఉంటే దమ్ముంటుంది, ధైర్యం ఉంటుంది, హీరోయిజం ఉంటుంది. కానీ నీ దగ్గర అంతా వెన్నుపోటులు ఉంటాయి, దోపిడి దొంగల ముఠాలు ఉంటాయి, రాజమండ్రి సెంట్రల్ జైలు ఉంటుంది, అలాగే స్కిల్ దొంగవు నువ్వు. నీ దొంగల యొక్క ముఠాలో మేమెందుకుంటాం? హీరోతోనే ఉంటాం. హీరో నిర్ణయాలు గౌరవిస్తాం. ఆయన నిర్ణయాలు అది మా సొంతదైనా లేదా మన ప్రజలకు సంబంధించిన ఏ నిర్ణయాలైనా ఆయన సహేతుకంగా బాధ్యతాయుతమైన నాయకుడిగా ఓ సామ్రాజ్యాన్ని ఆయన పరిపాలించేటప్పుడు ఎన్ని చర్యలు తీసుకోవాలో, ఎంత సామాజిక న్యాయాలు చేయాలో ఈరోజు మేము సభాష్ అంటున్నామండి. ఓసీ వర్గాలు కంటెస్ట్ చేసే నియోజకవర్గాలు బలహీన వర్గాలకు ఇస్తున్నాడండి. నీ వల్ల అవుతుందా? నీకు చేత అవుతుందా? అనేక తరాల నుంచి పెద్ద కులాల్లో ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాల్లో కూడా ఈ రోజున బీసీ వర్గాలకు సంబంధించిన నాయకత్వాలను పోటీ పెట్టే దమ్ము ధైర్యం ఈ భారతదేశంలో కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉంది. కొంతమంది పోలుస్తున్నారు, కాన్షీరామ్ గారు చేసిన సామాజిక న్యాయం చాలా గొప్పది, మాయావతి తీసుకొచ్చిన విప్లవం చాలా గొప్పది. ఆ గొప్పతనాలు వేరు. ఎందుకంటే వాళ్ళు ఆ సామాజిక వర్గాల్లో పుట్టి ఆ హ్యూమిలేషన్ ఎదుర్కొని సామ్రాజ్యాన్ని పరిపాలిస్తే ఇలాంటి కంపోజిషన్లు చేస్తేనే మంచి రాజ్యం ఏర్పడుతుందని కాన్షీరామ్ గారు మహానుభావులు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క భావజాలాన్ని ఆ రోజున ఉత్తరప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేస్తే ఈ రోజున ఎన్నో నాయకత్వాలు పుట్టినాయి. నేను అడుగుతున్నా, ఈ రోజున ప్రతి ఒక్క రాజకీయ నాయకుడిని అడుగుతున్నా, ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలలో ఎస్సీలకు రిజర్వ్ కాబడిన అసెంబ్లీలు తప్పించి బీసీలకు రిజర్వేషన్ లేదు, మైనార్టీలకు రిజర్వేషన్ లేదు, ఎస్టీలకు రిజర్వేషన్ ఉంది. ఎస్టీలకు ఎస్సీలకు రిజర్వేషన్ కేటగరైజేషన్ ప్రకారం ఇచ్చిన సీట్లు కాకుండా మైనార్టీలకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లు ఇస్తున్నాడు, బీసీ వర్గాలకు ఎన్ని సీట్లు ఇస్తున్నాడు, లెక్కలు తీయండి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గొప్పవాడా, మహానుభావుడా? ఎందుకు మేమంతా ఇంత ఆరాధిస్తున్నాం, ఎందుకు ఆయన అంత గౌరవిస్తున్నాం, ఎందుకు మా హీరోగా మేము భావిస్తున్నామో మీకు అర్థమైంది. మరి నువ్వేం చేసావు నారా చంద్రబాబు నాయుడు గారు? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మీరు పరిపాలించినప్పుడు, మీ చేతిలో ముఖ్యమంత్రి హోదా ఉండినప్పుడు నువ్వు ఎంతమంది బీసీలకు రాజ్యసభ ఇచ్చావు, ఎంతమంది ఎస్సీలకు రాజ్యసభకు పంపించావు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభకి ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన గొల్లా బాబురావును పంపించాడు. బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని ముగ్గురిని పంపించాడు రాజ్యసభలోకి. అది హీరోయిజం అంటే, అది దమ్ము ధైర్యం అంటే. ఆయన ఆరాధించకుండా ఆయన ఆయన వదిలిపెట్టలేమండి. అతనంటే పిచ్చి, జగన్మోహన్ రెడ్డి అంటే ప్రేమ. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కళ్ళల్లో ఆనందం చూడటం కోసం tjr sudhakar babu లాంటి వీర సైనికులు ఏ త్యాగాలకైనా దేనికైనా సిద్ధమని ప్రకటిస్తున్నాం. ఆయన కోసం ఏ యుద్ధమైనా చేస్తాం, అది ధర్మయుద్ధమే అయి ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అది చేతులు మడతపెట్టమని చెప్పినా, ఆ యుద్ధానికి మనందరూ సిద్ధం కావాలని చెప్పినా, ఆయన యుద్ధం సామాన్యుల కోసమని, ఆయన యుద్ధం ఇంగ్లీష్ మీడియం చదువుకోలేని పేదవాళ్ళ కోసమని, ఆయన యుద్ధం ఇల్లు కట్టుకోలేని పేదవాళ్ళ కోసమని, ఆయన యుద్ధం ఇంటి స్థలం లేని నిరుపేదల కోసమని, ఆయన యుద్ధం చేయూత లాంటి డబ్బులు తీసుకుంటున్న ఆడపడుచుల కోసమని, ఆయన యుద్ధం ఆసరా డబ్బుల కోసం ఎదురు చూస్తున్న, ఆసరా కోసం ఎదురు చూస్తున్న ఈ రాష్ట్రంలోని అక్కా చెల్లెళ్ళ కోసమని, వృద్ధుల కోసమని, వికలాంగుల కోసమని ఈ రోజున ప్రపంచంలో ఎవరిని అడిగినా చెబుతుంది. మీరందరూ ఊహాజనితమైన రాజకీయాలు. ఎందుకంటే నేను గడప గడప తొంభై ఒక్క వేల గడపలు తిరిగాను. మీరు చూసిన రాజ్యం, మేము చూసి వచ్చిన రాజ్యం వేరుగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా హైటెక్ మెంటాలిటీతో సాంకేతిక పరమైన లెక్కలే వేసుకుంటూ ఏసీ రూమ్లో కూర్చొని అలాగ జరగబోతుంది, ఇలా జరగబోతుందని చెప్పి ఊహాజనితమైన లెక్కలు చెబుతున్నారు. అవన్నీ గుండు సున్నా. రాష్ట్ర ప్రజలకు, సిద్ధానికి రాబోతున్న కార్యకర్తలకు, రాయలసీమలో ఈ రోజున రాజుల్లాగా మళ్లీ తిరిగి రాజ్యాధికారం వైపు అడుగులైపోతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులారా, కదలండి, జట్టు కట్టండి, దండు కదలి రండి, జగనన్నకు చేయి చేయి కలపండి, జగనన్నను భుజం కాద్దాం, జగనన్నను భుజాల మీద ఎత్తుకుందాం, జగనన్న కోసం ఏ త్యాగానికైనా సిద్ధం పడదాం. జగనన్నను ముఖ్యమంత్రి చేస్తేనే మన గ్రామాల్లో సమగ్ర అభివృద్ధి జరిగిద్ది. నేనేం అడగటం లేదు, గ్రామాల్లో నిర్మితమైన భవనాల యొక్క సంఖ్య ఎంత, కట్టిన ఆర్బీకే సెంటర్లు ఎన్ని, సచివాలయాలు ఎన్ని, బల్క్ మిల్క్ సెంటర్లు ఎన్ని, డిజిటల్ డిజిటల్ లైబ్రరీలు ఎన్ని, నాడు నేడు పేరుతో మన బిడ్డలు చదువుకునే స్కూళ్ళ భవనాలు ఎన్ని మార్పులు చెందినాయి, దానికైనా ఖర్చు ఎంత, మన ఇంటికి వచ్చిన డబ్బుల యొక్క విలువ ఎంత, అందరం బేరీజు వేసుకుందాం. ఈరోజు రాయలసీమలో జరుగుతున్న సిద్ధానికి తరలి వద్దాం. రాయలసీమలో సిద్ధం అంటే అది యుద్ధమే. ఎందుకంటే సామాన్యుడి కోసం రాజు ఈ రోజున యుద్ధం పూనాడు. ఆ యుద్ధాన్ని గెలిపించుకుంటే సామాన్యుడి విజయం అవుతుంది. రేపొద్దున రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తేనే సామాజిక న్యాయాన్ని, సమగ్ర అభివృద్ధిని అన్ని కులాలకు ఈ రోజున కమ్మవారిలో, రెడ్డిగారిలో, బ్రాహ్మణుల్లో, క్షత్రియుల్లో, వైశ్యులలో ఏమండి ఈబీసీ నేస్తం తీసుకుంటున్న వాళ్ళు, కాపు నేస్తం తీసుకుంటున్న వాళ్ళు, అలాగనే అనేకమైన పథకాల లబ్ధిదారులు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయటానికి సంసిద్ధంగా ఉన్నారని మీ ద్వారా నేను మనవి చేస్తూ, చంద్రబాబు నాయుడికి చిట్ట చివరిగా, చంద్రబాబు నాయుడు నీ కొడుకుని విశాఖపట్నం పంపించావు, అక్కడ సెల్ఫీ దిగాడు, నేను ఒప్పుకుంటున్నా, అమరావతి పోదాం, ఎక్కడన్నా సెల్ఫీ దిగే అవకాశం ఉంటే మీరు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు ఋషికొండ మీద ప్రభుత్వ భవన నిర్మాణం చేశారు. ప్రభుత్వ భవన నిర్మాణం అంటే ప్రజల ఆస్తి, ప్రజలకు సంబంధించిన కట్టడం అది. నువ్వు ఆడికెళ్ళి సెల్ఫీ దిగి ప్రజలకు అంకితం ఇస్తానంటున్నావు. నీ మైండ్లు దొబ్బిని అని మేము చెబుతున్నాం. మేము తిడితేనేమో బాధపడతారు, ఏడుస్తారు, అదేమంటే మమ్మల్ని ఎలా అంటే అలా మాట్లాడిస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద అంటున్నారు. ఏమయ్యా, మైండ్ ఉండేవాడు ఎవడైనా, బుద్ధి ఉండేవాడు ఎవడైనా, మైండ్ పనిచేస్తున్నవాడు ఎవడైనా ఋషికొండ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి సెల్ఫీ దిగి దీన్ని జాతికి అంకితం చేస్తాననే అంత దిగజారుడు చవకబారు రాజకీయ మైండ్లు మేమేమని చెప్పాలి? అంతకుముందు పవన్ కళ్యాణ్ పోయాడు, ఇప్పుడు ఆయన వెళ్ళి సెల్ఫీ దిగాడు, జాతికి అంకితం ఇస్తానంటున్నాడు. మీ పిచ్చి సల్లంగుండా అది ఆల్రెడీ ప్రభుత్వ భవనం అయ్యా, ప్రభుత్వం ఎవరు ఉంటే వాళ్ళు దానిలో నివసిస్తారు. నువ్వు కట్టిన లాంటి కరకట్ట మీద కట్టిన లాంటి ప్రజా ఏం పేరండి అది, అదేదో భవనం కట్టాడు, మాకు ఆ పేర్లు కూడా గుర్తులేవు. అలాంటి దొంగ నిర్మాణాలు కాదు. మీ అయ్యగారు ఐదు వేల కోట్ల రూపాయల డబ్బుల్ని గంగపాలు చేశాడు. నూతన రాజధాని నిర్మాణం కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులను దోచుకుని పర్సంటేజీల కోసం కక్కుర్తిపడి ఐదు వేల ఏడు వందల రూపాయల ఎస్ఎఫ్టీ ఖర్చండి. ప్రియమిత్రులారా, మీడియా సోదరులారా, రాష్ట్ర ప్రజలారా గమనించండి. తాత్కాలిక భవనాల కోసం నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలో వెచ్చించిన విలువ ఒక ఎస్ఎఫ్టీకి ఐదు వేల ఏడు వందల రూపాయలు ఖర్చు జరిగిందని చూపించారు. ఈ ప్రపంచంలో ఎక్కడైనా అలాంటి ఖర్చు ఉంటుందా? అలాంటి నిర్మాణాలు కాదని రైతులను మోసం చేసి భూములు లాక్కొని వాళ్ళని అన్యాయం చేసిన వాళ్ళ ఉసురు మీకు తగులుతుందయ్యా, మీరు అర్థం కావట్లేదా? వాళ్ళ ఉసురే మీకు తగిలి వాళ్ళ యొక్క ఉసురు కొట్టుకొని ఈ రోజున అబ్బా కొడుకులు ఇద్దరు దేశ తిమ్మర్లో తిరుగుతున్నారని ఈ రాష్ట్రంలో ఇల్లు కట్టుకోమని నేను ఆహ్వానిస్తూ, ఈ రాష్ట్రంలోని ఉంటేనే ఈ రాష్ట్రంలోని ప్రజల యొక్క బాధలు మీకు అర్థమవుతాయని, అలాగనే మీరు పవన్ కళ్యాణ్ గారు లేదా రేపు ఇంకొక పార్టీ, అది బీజేపీ అయినా సిపిఐ సిపిఎం అయినా ఇండైరెక్ట్గా కాంగ్రెస్ అయినా అందరూ కలిసి కట్టుకొని రండి, ఏమి అభ్యంతరం లేదు. మళ్ళీ ఈ రాష్ట్రానికి రాజు జగన్మోహన్ రెడ్డి గారే, ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు పరిపాలించబోతుంది జగన్మోహన్ రెడ్డి గారే. ప్రజలారా సిద్ధం కాండి, సిద్ధం సభని విజయవంతం చేయండి. చివరి సభ జరగబోతుంది, ఆ సభని విజయవంతం చేసుకుందాం. ఆ విజయం మనందరిదే. మనందరం కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డిని నాయకుడిని చేసుకుని జగన్మోహన్ రెడ్డి యొక్క నాయకత్వంలో మనందరం మన కుటుంబాలు బాగుపడుతూ బ్రహ్మాండంగా బ్రతుకుదామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.